హాయ్ అండి, welcome to our channel. చూస్తురా పచ్చిమిర్చి అయితే నేను తెంపుకుంటున్నా. టెర్రస్ పైకి వచ్చిన టమాటా చట్నీ కోసము. నేను సమ్మర్ ఎండింగ్లో ఈ మొక్క పెట్టుకున్నానండి. అంటే ఎండింగ్లో అంటే ఒక వన్ మంత్ ఉంది అన్నప్పుడు వేసుకున్నా. నార వేసుకున్నా నేను ఫస్ట్. ఒక రెడ్ మిర్చిని ఇత్తులు తీసి జస్ట్ కోకోపీట్లు వేసి నీడకు పెట్టేసిన. అవి మొలకలు అయిన తర్వాత మొలకలు అయిన తర్వాత ఇంట్లోకి షిఫ్ట్ చేసుకున్నా. ఎంత హెల్తీగా అయింది చూడండి చెట్టు ఒకసారి. నేను నాలుగు మొక్కలు పెట్టుకున్నానండి. అయితే మనం పచ్చిమిర్చి నాకు అసలు చెట్టు నుంచి తెంపాలనిపించదు, కాకపోతే మనకు తెంపితే కానీ అవి పచ్చిమిర్చి మళ్ళీ వేరేవి కావన్నమాట. అందుకని తెంపాల్సి వస్తుంది. ఒక్క చెట్టుకు చూడండి, మీరు కూడా ఒక మొక్క నాటుకోండి, మీ ఇంటి వరకైనా సరిపోతాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తెంపుకొని మనం కర్రీలలో వేసుకోవచ్చు డైరెక్ట్. ఇంకా ఉన్నాయండి, ఇగో చూడండి. కాకపోతే నాకు తెంపాలంటే ఇంకా అన్నీ ఇంతకంటే నాకు ఎక్కువ అవసరం లేదు. మీకు ఇంకో చెట్టు చూపిస్తా. ఇది వాటర్ పోయాక ఇట్లా ఎండిపోయింది, దానికి కూడా పూత ఉంది. ఇది చూడండి, ఇది చిన్న తొట్టే చూడండి. ఇది ఇందాక తెంపింది కూడా చిన్న తొట్టే చూడండి. ఎంత హె ఎంత హెల్తీగా ఉన్నాయి చూడండి పచ్చిమిర్చి. ఈ చెట్టు చూడండి ఒకసారి ఎంత స్టాండర్డ్గా ఎట్లుంది అసలు చూస్తారా. మీరు కూడా ఒక రెండు మొక్కలు నాటుకోండి ఇంట్లో. పచ్చిమిర్చి చాలా సింపుల్గా పెరుగుతుంది. టమాటా, పచ్చిమిర్చి, వంకాయ చూడండి ఎన్ని పచ్చిమిర్చి చూడండి. ఓకేనా, నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నా. ఎర్లీ మార్నింగ్ అండి ఇప్పుడు, అందుకనే గాలి ఎక్కువ వస్తుంది. నేను పిల్లలకు బాక్స్ కట్టాలి వంట కోసం అని పైకి వచ్చిన, అది మీతో షేర్ చేసుకుంటున్నా. Please subscribe my channel. Thank you for watching. Bye.